హలో గైస్, నమస్తే. ఈరోజు వీడియోలోన ఫుల్ ఫన్ను కామెడీ, పొట్ట ఉబ్బిపోయేలా నవ్వుకోవచ్చు అనమాట. అంత ఫన్ అయితే ఉంది ఈ వీడియోలోన. ఈ వీడియోకి దయచేసి మీ సపోర్టుగా జస్ట్ లైక్ చేయండి చాలు.
గురి పెడితే ఎర్ర పడాల్సిందేరా.
వచ్చిన సిలబస్ ఏందో చెప్పు.
మరి వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఫస్ట్ యూట్యూబ్ వీడియో చూడండి, దాని తర్వాత ఈ వీడియో కామెంట్ చదువుదాం.
అయన్నొద్దు, పాయింట్కి రా.
ఏం జరిగింది నాకిప్పుడే తెలియాలి, తెలియాలి, తెలిసి తీరాలి.
చెప్పరా
అసలు ఏం జరిగిందంటే అన్నా
కనిపెట్టేస్తారంట మచ్చా? అస్సలు కనిపెట్టలేరు, కడుపు నిండక తినచ్చు. ఏ మాట కా మాట, ఏర్పాట్లు మాత్రం సూపర్ గా చేస్తున్నారు మచ్చా. ముందు ఈ ఏర్పాట్లు ఆడుందో చూడు.
బ్రో, వేరే వాళ్ళు పెళ్లిలో తినడం చాలా తప్పు బ్రో.
అంటే ఉండాలంటే ఉండాలి నిప్పు. బాబా నువ్వు చేస్తుంది తప్పు.
తెలుసయ్యా, కానీ మానలేకపోతున్నా, ఏం చేయమంట?
శివాజీ శివాజీ.
అదే నాకు నచ్చింది. ఇలాంటప్పుడు ఆచితూచి అడిగేయాల, లేదంటే ఇంటికాడ తినేసి వచ్చింది ఇక్కడికక్కే మరి కొడతారు.
ఇద్దరికి ఇద్దరే తోడదొంగలు.
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఎవర్రా మీరా? పురుషోత్తంకి ప్రాణ స్నేహితుడు, స్వర్ణకి సొంత అన్న లాంటోని.
పెళ్లిలో ఇలాంటి దొంగలు ఉంటున్నారు బ్రో, జాగ్రత్త.
నీకు దండం పెడతాను నువ్వు రే, ఏందిరా ఇట్లా అయిపోయావు తయారు.
నవ్వొద్దని చెప్పన్నా, నాకు అవమానంగా ఉందన్నా.
దగ్గర బంధువులా? అవును, కానీ దూరం నుంచి వచ్చుండావు.
ఎట్టయితే దగ్గర బంధువులు సంతోషం.
పెళ్లి చేసుకున్న వాళ్ళ పేరు నీకడ తెలుసు మామా? బయట అంత పెద్ద బోర్డు వేసి పేర్లు వేస్తున్నారు, గమనించలే? గమనించినాను మామా. మరే తెలుగు తెలుదు కదా, అర్థం కాల.
పాపం ఫోర్ ఫెలో తెలుగు కూడా చదవడం రాదంట.
అయితే ఏంట్రా, కళ్ళు తిరిగిపోతాయి అత్తవ్వ.
Just kidding.
సరే ఫోటోలు దిగుదాం పద.
దొరికేస్తా మామ, భయంగా ఉన్నదా?
మోసుకో, మనం బర్త్డేలు కూడా ఈ విధంగా బయలుదేరాం, డ్రెస్ వేస్ట్ అయిపోతుంది. ఫోటో దిగుదాం పద.
నువ్వు నా పక్కన ఉన్నంత వరకు నాకేం భయం మామా, పద మామా.
రేయి పెద్ద పిసినార్ లెక్కున్నారే, వెళ్ళండి మీ దూల తీరిపోతుందిగా.
అంతేగా.
ఇక్కడ ఎవరిదో గిఫ్ట్లు ఉన్నాయి, ఇది నీకు, ఇది నాకు. పద.
పెళ్లికి వచ్చి తినిపోకుండా పక్కన వాళ్ళది గిఫ్ట్ కూడా దొబ్బేస్తున్నారే.
తెలుసయ్యా, కానీ మానలేకపోతున్నా, ఏం చేయమంట?
క్లాప్స్ బా.
ఇంతకుముందు వాళ్ళు ఇచ్చిందే కదా.
ఏ రెండోసారి ఇస్తే తీసుకోవా?
తీసుకుంటాను.
సరే కానీ కెమెరా చూడు. దీని ఇంతకు ముందు ఇచ్చింది మా బంధువులే, దీంట్లో నా డబ్బులు కూడా సగం ఉండదు.
అబ్బా అబ్బా ఏం కవర్ చేస్తున్నారు మీరు.
అదృష్టం, కష్టపడ్డా, పని చేసిన, సక్సెస్ అయినా.
క్లాప్స్ బా.
అయితే ఏంట్రా,
వార్త కళ్ళు తిరిగిపోతాయి అత్తవ్వ.
ఇంకా మూడు రోజులు నువ్వు ఆకలి అనకూడదు.
సరే మామా.
మీరు మా దగ్గర బంధువులు కదా, అప్పుడే ఎందుకు కూర్చున్నారు? అన్నం చల్లారిపోతుందని.
మనం దగ్గర బంధువులు, మన ముందు వచ్చిన వాళ్ళు కొట్టించాలా?
ఎంత పని చేసినాడు మచ్చా. పద మామ వడ్డిద్దామా.
అరే ఏంట్రా వీళ్ళు పెళ్లికి వచ్చిన వాళ్లకున్న వడ్డించమంటున్నారు.
అద్భుతం, మహాద్భుతం జరిగింది. మా కుర్రోళ్ళు ఇరగదీశారు, కుమ్మేశారు, చించేసి. I feel proud of my boys.
అమ్మాయి ఏం ఫీల్ ఉన్నది మామయ్య.
చూసారు కదా గైస్ వీడియో అయితే. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే సరఫరా క్రై సపరక్రై ఓ దీని అమ్మ ఏంట్రా ఇది, జస్ట్ కిడింగ్ గైస్. మనందరిది I'm funny king channel అయితే సబ్స్క్రైబ్ అయితే చేసేయండి గాయస్. మరి ఉంటాను మరి, బాయ్. అందరికీ జై శ్రీరామ్.